మన క్లినిక్కి రిస్ట్ పెయిన్తో వచ్చే కారణాలలో మోస్ట్ కామన్గా వచ్చేది కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ అని అంటాం. కార్పల్ టన్నెల్ అంటే మీడియన్ నర్వ్ అని పిలువబడే ఒక నరం రిస్ట్లో నుంచి వేలల్లోకి వెళ్తుంది. అక్కడ ఒత్తిడికి గురవడం లాంటిది జరుగుతుంది. ఆ ఒత్తిడికి గురవడం వల్ల విపరీతమైన నొప్పి, వేళ్ళల్లోకి నంబ్నెస్ అంటే స్పర్శ లేకుండా అయిపోవడం, రాత్రిపూట నొప్పితోటి మెలకు వచ్చేస్తూ ఉంటుంది. దీనిని ఎవరిలో చూస్తూ ఉంటామంటే కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళలో, రిపీటెడ్గా హ్యాండ్ మూమెంట్స్ చేసే వాళ్ళలో, షుగర్ ఉన్న వాళ్ళకి, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి చాలా కామన్గా చూస్తూ ఉంటాం. ఇదేముందిలే చిన్న నొప్పే కదా అని నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటారు. కానీ నెగ్లెక్ట్ అస్సలు చేయకూడదు. ఎందుకు అనంటే వీక్నెస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. చేతిలో గ్లాస్ పట్టుకున్నా సరే బలంగా పట్టుకోలేకపోవడం, జారిపోయే అవకాశాలు కూడా ఉంటుంది. సో దీనికి ట్రీట్మెంట్ ఏం చేయొచ్చు? అసలు కారణం ఏంటి? నరం కంప్రెస్ అవుతుంది. సో ఆ నరాన్ని రిలీజ్ చేయాలి. ఎలా రిలీజ్ చేయాలి? ఆపరేషన్ చేసి కోసి తీయాలంటారా? అవసరం లేదు. మనం స్కాన్లో చూసుకుంటూ ఆ నరం ఎక్కడైతే ఒత్తిడికి గురవుతుందో అక్కడ నీడిల్ ప్లేస్ చేసి దాని చుట్టూతా సలైన్ ఇంజెక్షన్ ఇస్తాం. సలైన్ ఇంజెక్షన్ అంటే చేతిలో పెట్టే సలైనా అంటారా? ఎగ్జాక్ట్లీ అదేనండి. దాంట్లోనే ఒక డిఫరెంట్ కాంపౌండ్ ఉంటుంది, దాన్ని ఫైవ్ పర్సెంట్ డెక్స్ట్రోజ్ అంటాం. నరం చుట్టూతా ఈ ఫైవ్ పర్సెంట్ డెక్స్ట్రోజ్ ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా ఏదైతే ఒత్తిడికి గురైందో అది రిలీజ్ అయిపోవడమే కాకుండా దాని చుట్టూతా ఉన్న అతుకులు కూడా బ్రేక్ అవుతాయి. మన చేతుల్లోకి ఇమ్మీడియట్లీ రిలీఫ్ అనేది వస్తుంది. ఫింగర్ మూమెంట్స్ చాలా ఇంప్రూవ్ అయిపోతాయి. సో మరెందుకు ఆలోచిస్తున్నారు? మీకు ఇట్లాంటి ప్రాబ్లం ఉన్నట్లయితే contact Halcyon Pain Management Centre.